ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ ముందస్తు వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. మహిళలు కేకులు కట్ చేసి సంబరాలు నిర్వహించుకోగా పలు ప్రాంతాల్లో వివిధ రంగాల్లో రాణిస్తున్న మహిళలను ఘనంగా సన్మానించుకున్నారు. karimnagar జెడ్పీలో ఆదరణ సేవా సమితి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు జెడ్పీ చైర్పర్సన్ కనుమల్ల విజయ, మాజీ ఎంపీ వినోద్ కుమార్ సతీమణి డాక్టర్ మాధవి తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మహిళలను సన్మానించారు. చారిత్రాత్మకమైన రోజు ఈ రోజని అన్నారు డాక్టర్ మాధవి. మహిళలు తమ హక్కుల కోసం పోరాడి తెచ్చుకున్న రోజని, ఆత్మ గౌరవం కోసం పోరాడి తెచ్చుకున్న రోజని అన్నారు.
365 రోజులు మహిళలను గౌరవించడంతో పాటు ఎక్కడైతే మహిళ ఆ గౌరవాన్ని మహిళలకు ఇస్తారో అక్కడ దేవతలు కొలువై ఉంటారంట. ఈ ఆ ఆచరణ ఇప్పటి నుండి కాదు, ఒకప్పటి నుంచి ఎవరు ద్రౌపది నుంచి మనం సీత నుంచి దేవతల నుంచి ఒక మహిళను గౌరవించే పార్వతి నుంచి కావచ్చు. ఈసారి నేనైతే ఒక గొప్పగా నిర్ణయం తీసుకున్నా. ఏంటంటే మార్చి 5 శివరాత్రి వస్తుంది. ఈ రానున్న రోజుల్లో 33% శివుడే సగ భాగం పార్వతికి ఇవ్వడం జరిగింది. 33% కూడా మహిళలు కూడా వస్తారని నేను ఆ స్థానిక సంస్థలతో పాటు మన ఏమంటారు అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు 33% రావాలని శుభ సంకేతం అని నేను అనుకుంటున్నాను.
టెక్స్టైల్ ఇండస్ట్రీలో స్టార్ట్ అయింది. ఏదంటే పని వేతనాల కోసం, మగవారితో సమానమైన వేతనాల కోసం, పని గంటల కోసం, అంటే ఎక్కువ గంటలు చేయించడం. అంటే తల్లి ఉంటుంది కదా, చిన్నపిల్లలు ఉంటారు, పాలు తాగి వస్తామనే ఒక అర్ధ గంట కూడా టైం కట్ చేసేవాళ్ళు. సో ఇదంతా పోరాటంతో వచ్చింది. అంటే మరి ఓటు హక్కు కోసం కూడా పోరాడి తెచ్చుకున్నారు. అంటే ఇది New York all over world, అంటే మనం ఇక్కడనే తెచ్చుకోలేదు. మొదలు రష్యాలో న్యూయార్క్లో దాదాపు 15 మంది మహిళలు రోడ్డు మీదకి వచ్చి మాకు హక్కులు కావాలి, మాకు ఒక వేదిక కావాలని పోరాటి తెచ్చుకునే రోజు.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఆదరణ సేవా సమితి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ జెడ్పీ హాల్లో 200 మంది మహిళలతోటి వివిధ రంగాలకు చెందిన మహిళా మనులను పిలిచి వారికి సత్కరించి అందరూ అనుభూతులు పంచుకుంటూ ఆనందంగా ఈరోజు మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అంతర్జాతీయ దినోత్సవ వేడుకలు, మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం మా సంస్థ ద్వారా వివిధ రంగాలకు చెందిన మహిళలను, రైతులను, ఆటో డ్రైవర్లను, ఫోటోగ్రాఫర్స్ని, ఇలా అన్ని రంగాలకు చెందిన మహిళలను గుర్తించుకొని వారికి సన్మానం, సత్కారం కార్యక్రమం.
వాసవి వనితా క్లబ్ karimnagar ఆధ్వర్యంలో అశోక్ నగర్లోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం హాల్లో వాసవి వనితా హంగామా పేరుతో ముందస్తు మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి జిల్లా సంక్షేమ అధికారి ఎం సరస్వతి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుంటున్నారని, వారిలో మరింత చైతన్యాన్ని నింపడానికి ఈ వేడుకలు తోడ్పడతాయని అన్నారు. అంతర్జాతీయంగా మహిళలు తమ హక్కులను గుర్తించి మహిళా సమానత్వం, సాధికారత, సామాజిక మార్పుపై అవగాహనతో పాటు వీటి సాధన కోసం ఉద్యమించవలసిన కర్తవ్యాన్ని గుర్తు చేసుకునే రోజు మహిళా దినోత్సవం రోజని అన్నారు. వివిధ సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక, రాజకీయ రంగాలలో మహిళలు సాధించిన విజయాలను గుర్తించి వారిని గౌరవించుకోవడం ఆనవాయితీగా వస్తుందని 2024 ఏడాదికి సంబంధించి ఇన్స్పైర్ ఇంక్లూజన్ అనే థీమ్తో ఇంటర్నేషనల్ విమెన్స్ డేను నిర్వహిస్తున్నారని తెలిపారు. మహిళలు అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదన్నారు. మహిళలు తమ హక్కుల పట్ల అవగాహన కలిగి ఉండి మహిళా సాధికారత అంశాన్ని అర్థం చేసుకుని మరింత మెరుగైన సమాజం కోసం మహిళలు ముందడుగు వేయాల్సిందిగా కోరారు.
వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంటు. ఈరోజు మహిళా దినోత్సవము జరుపుకుంటున్నాము ముందస్తుగా. దాని గురించి మేము ఎన్నో వేడుకలు చేసుకున్నాము, మహిళలను సన్మానించాము, పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళని కూడా అందరినీ మేము సన్మానించుకున్నాము, అన్ని గేమ్స్ పెట్టుకున్నాము, ఎన్నో చేసుకున్నాము. మహిళలంటే అన్నిట్లో ముందుంటారు అని నిరూపించడానికి ఎన్నో కార్యక్రమాలు చేశామండి. అవన్నీ ఈరోజు మేము నిరూపించుకోవడానికి చూస్తున్నాం. ఇంకా ఇట్లా ఎన్నో చేయాలని అనుకుంటున్నాను.
అంతర్జాతీయంగా మహిళా దినోత్సవం ఈరోజు కావచ్చు, కానీ మన భారతదేశంలో ప్రతిరోజు అంతర్జాతీయ దినోత్సవమే. ప్రతి మహిళ గుర్తింపు ఉన్న వాళ్ళే, ప్రతి మహిళకి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది, ప్రతి మహిళ గొప్ప వాళ్ళే అంటూ ఈరోజు మా ప్రెసిడెంట్ గారు మహిళలందరినీ కూడా ఒక దగ్గర గ్యాదర్ చేసి వాళ్ళని ఉద్దేశించి మన బలాలు ఏంటి, మన శక్తి సామర్థ్యాలు ఏంటి, మనం ఎంతవరకు చేయొచ్చు, ఎంతవరకు చేస్తున్నాము, సొసైటీలో ఒకప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు మహిళలు ఎన్నో రంగాల్లో ఎంతో ముందుకెళ్తున్నారు. ఆడ మగ సమానత్వం అనేది వచ్చింది ఆల్రెడీ. ఇంకా మగవాళ్ళలో కూడా ఇప్పుడు మనం చూస్తున్నాము, చిన్నపిల్లలపై అఘాయిత్యాలు కానివ్వండి, లేకపోతే కెరీర్ పరంగా సక్సెస్ అవ్వకపోవడం కానివ్వండి, లేదంటే పేరెంట్స్కి వాల్యూ ఇవ్వక వృద్ధాశ్రమంలో జాయిన్ కావడం కానివ్వండి, అలాంటివి ఒక చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే మనం చూస్తున్నాము.
ఇక karimnagar టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. నిత్యం ఆఫీస్ పనుల ఒత్తిడితో ఉండే మహిళా అధికారులు ఆటపాటలతో సందడి చేశారు. పని గంటలు ఓటు హక్కు కోసం వీరోచిత పోరాటాలు చేసి తమ హక్కులను సాధించుకున్నారని, ఆ పోరాటానికి గుర్తుగా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నారన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆ రోజు మహాశివరాత్రి ఉంది కనుక తెలంగాణ ఎన్జిఓలు karimnagar జిల్లా ఆధ్వర్యంలో ముందుగానే అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ మా మహిళా ఉద్యోగులకు అన్ని ఆటల పోటీలు పెట్టేయడం జరిగింది. గతం లోపల ఈ మహిళకు ఓటు హక్కు ఉండేది కాదు, పని గంటల్లో కూడా ఎక్కువ ఉండేటి. ఆ పని గంటల్లో ఎక్కువ బహిర్భూమికి వెళ్ళినప్పటికీ వారి చంటి పిల్లల తల్లులకు పాలివ్వడానికి వెళ్ళినా కానీ పని గంటల్లో వేస్ట్ అవుతుందని చెప్పి వాళ్ళ జీతంలో కోత విధించేవారట. అప్పుడు మహిళలు పారిశ్రామిక విప్లవంలో వాళ్ళు ప్రాణాలను పణంగా పెట్టి వీరోచితంగా పోరాటం చేసి వారి పని గంటలను సాధించుకున్నారు.
దాదాపు 15 సంవత్సరాల నుంచి మహిళా దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాము. ఈ పండగ ఎప్పుడొస్తుందా అనేసి ప్రతి సంవత్సరం మేము మహిళలందరము ఎదురు చూస్తున్నాము. ఎందుకంటే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలప్పుడు అందరము కలిసి ఒక పండగ వాతావరణం లాగా చేసుకుంటున్నాము. ఇటువంటి వాతావరణం కల్పించినటువంటి మా జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారికి మరియు మా సెక్రటరీ గారు అయినటువంటి లక్ష్మణరావు సార్ గారికి మరియు కార్యవర్గ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.